भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
भारत माता की जय! भारत माता की जय! बोलो भारत माता की जय!
అందరికీ, కార్యకర్తలందరికీ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి విజయోత్సవాలు జరుపుకుంటున్నటువంటి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు భారతదేశం లోపల భారతదేశ రాజధాని ఏదైతే ఢిల్లీ, ఇన్ని రోజులుగా మనము దేశమంతా కూడా మూడు పర్యాయాలు ప్రధానమంత్రిగా ఉన్నప్పటికీ ఢిల్లీలో మటుకు మనకు బీజేపీ గెలవకుండా ఎన్నో శక్తులు అడ్డుపడి ఉండే. మరి ఈసారి ఆ శక్తులన్నింటినీ కూడా అధిగమించి ఒక మంచి మెజార్టీ తోటి ఢిల్లీని స్వీప్ చేసినటువంటి పార్టీ బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అమిత్ షా గారి నాయకత్వంలో, నడ్డా గారి నాయకత్వంలో, మన బండి సంజయ్ గారి నాయకత్వంలో ఈరోజు అఖండ విజయాన్ని సాధించి మరి మన భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ శ్రేణులకందరూ కూడా ఒక బూస్టింగ్ ఇచ్చినటువంటి దినం. మరి ఇదే స్ఫూర్తిగా తీసుకొని రేపు రానున్న స్థానిక ఎన్నికల్లో గాని, మన తెలంగాణలో రేపు రాబోయే ప్రభుత్వాన్ని కూడా మనము బీజేపీ పార్టీని గెలిపించుకునే ఒక సందర్భంలో మనమందరం కూడా అదే విధంగా కష్టపడాలి. మరి ఈ రోజు వచ్చినటువంటి ఈ విజయం మామూలుగా వచ్చిన విజయం కాదు. ఎంతో మంది కార్యకర్తలు వాళ్ళ జీవితాలను త్యాగం చేసి ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా ఎటువంటి పదవులు ఆశించకుండా కూడా పార్టీ కోసం పనిచేసి ఈ రోజు ఇటువంటి మంచి విజయాన్ని ఇచ్చినందుకు ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈ యొక్క మంచి విజయాన్ని మనము తెలంగాణకు ఒక బూస్టింగ్ గా తీసుకొని రానున్న రోజుల్లో తెలంగాణలో మన జెండా ఎగరేయాలని చెప్పి మన కార్యకర్తలకు అంత ఒక దిక్సూచిగా చెప్తూ, మరి రానున్న సంస్థలు కూడా, సంస్థ ఎన్నికలు కూడా దగ్గరనే ఉన్నాయి, ఎంపీటీసీ, సర్పంచ్వి. వాళ్ళ అందులో కూడా మనం ఇప్పటి నుంచే కార్యకర్తలం అందరం కూడా మీటింగ్లు పెట్టుకొని, అందరం సన్నద్ధం చేసుకొని, ప్రతి ఊర్లో కూడా గెలిపే నాందిగా మనం పెట్టుకొని, మంచి ఆలోచనతోటి మంచి వ్యక్తులను తీసుకొని గెలిపించుకున్నట్టయితే రేపు తెలంగాణను కూడా గెలవడం చాలా ఈజీగా ఉంటుందని మీ అందరూ కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.